మిత్రులందరికీ నమస్తే. నేను సీతాల వీరస్వామి, ex ward committee member, Mallapur Beerappa గుడి ఆలయ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. మల్లాపురం కురుమ సంఘం ఆధ్వర్యంలో, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘన నివాళులు అర్పించడానికి జూలై ఫోర్త్న ఉదయం పదకొండు గంటలకు ఎలిఫెంట్ చౌరస్తాలో ఉన్నటువంటి విగ్రహం వద్దకు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈనాటి కార్యక్రమానికి మరి చీఫ్ గెస్ట్గా మన ఉప్పల్ శాసనసభ సభ్యుడు మరి బండారి లక్ష్మారెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అదేవిధంగా మన మల్లాపూర్ ఐదవ డివిజన్ మరి కార్పొరేటర్గా మరి మన పన్నాల దేవేందర్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రాబోతున్నారు. కాబట్టి సభ్యులందరూ కూడా అర్హులే, తప్పకుండా హాజరు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్, జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్, జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్.